అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ వెరిఫికేషన్ విధానం అనేది ఫస్ట్ విడత అయితే పూర్తి కావడం జరిగింది. అయితే ఈ ఫస్ట్ విడతలు వచ్చేసి చాలామందికి డౌట్ అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు పింఛన్లు ఫస్ట్ విడతలు అయితే పింఛన్లు తొలగించడం జరిగింది. అందులో వచ్చేసి ఎక్కువ శాతం డిజేబుల్ పింఛన్లు అయితే తీసేయడం జరిగింది, వికలాంగుల పింఛన్ అయితే కనుక. వీటన్నిటికీ నేను వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక మన ఆంధ్రప్రదేశ్లో ఈ పింఛన్ వెరిఫికేషన్ విధానంలో వచ్చేసి 13 అంశాలు అయితే ఉన్నాయి, 13 క్వశ్చన్లు ఉన్నాయి, అవునా కదా. ఈ 13 అంశాలలో వచ్చేసి ఫస్ట్ రోజు ఈ వెరిఫికేషన్ విధానంలో వచ్చేసి డిఫాల్ట్గా రాలేదు, ఏ ఆప్షన్ కూడా డిఫాల్ట్గా రాలేదు. అంటే కనుక ఎగ్జాంపుల్ కొన్ని చెప్తా చూడండి. ఈ పింఛన్ తీసుకున్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా, లేకుంటే ఫోర్ వీలర్ ఉన్నారా, ఫోర్ వీలర్ ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఇటువంటి అంశాలు అనేది చెప్పడం జరిగింది. అందులో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారంటే కనుక ఎస్ఆర్ నో ఆప్షన్ ఉంది, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారంటే కనుక ఎస్ఆర్ నో ఆప్షన్ ఉంది, అంతవరకే. అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారు అని చెప్పేసి డిఫాల్ట్గా రాలేదు, ఆల్రెడీ ఉన్నాడని చెప్పేసి ఆటోమేటిక్గా చూపించలేదు. ఓన్లీ ఎస్ఆర్ నో ఆప్షన్ అయితే రావడం జరిగింది. రెండో రోజు వెరిఫికేషన్ విధానంలో వచ్చేసి డిఫాల్ట్గా వచ్చేసింది. గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారంటే కనుక ఆల్రెడీ ఉన్నారు అని చెప్పేసి చూపించడం జరిగింది. ఈ పింఛన్ ఇనెలిజిబుల్ ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే చూపిస్తుంది. రెండో రోజు అయితే అప్డేట్ అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ ఈ రెండో విడత ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో డిఫాల్ట్గా వచ్చేస్తుంది, అంటే ఎటువంటి డౌట్ లేదు. అందులో ఇట్లా వచ్చినటువంటి పింఛన్లని తొలగించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలా వరకు డౌట్ అయితే ఉంది నాకైతే కనుక, ఆ డౌట్ అనేది మీకు వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయొద్దు దయచేసి. అయితే కనుక ఈ వికలాంగుల సదరన్ సర్టిఫికేట్లు చాలా వరకు వచ్చేసి తప్పుడు సదరన్ సర్టిఫికేట్ తీసుకున్నారని చెప్పేసి తీసేయడం జరుగుతూ ఉంది. అంటే 2 సార్లు సదరన్ సర్టిఫికేట్ తీసుకున్నారు, ఒకసారి డాక్టర్ దగ్గర తీసుకున్న తర్వాత అక్కడ పర్సెంటేజ్ తక్కువ వచ్చిందని చెప్పేసి ఇంకో డాక్టర్ దగ్గర తీసుకోవడం జరిగింది. అటువంటి సర్టిఫికేట్లని తీసేయడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఈ వెరిఫికేషన్లో. అయితే కనుక నేను చెప్పేది ఒకటే, ఒకసారి సదరన్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత అందులో పర్సెంటేజ్ తక్కువ ఉండొచ్చు. పర్సెంటేజ్ తక్కువ ఉంటే కనుక సార్ నాకు ఇట్లా పర్సెంటేజ్ తక్కువ అయింది అని చెప్పేసి వెళ్ళి అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది గవర్నమెంటే. అటు అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ సదరానికి వెళ్ళి తిరిగి మళ్ళీ పర్సెంటేజ్ పెంచుకోవడానికి అవకాశం ఉంది. అట్లా గవర్నమెంటే ఆప్షన్ ఇచ్చింది. ఎవరైనా కానివ్వండి, పేరు తప్పున్నా లేకుంటే పర్సెంటేజ్ తక్కువ ఉన్నా ఏదైనా అడ్రస్ తప్పున్నా కూడా అప్పీల్ చేసుకోవడానికి గవర్నమెంట్ ఆప్షన్ ఇచ్చింది. మరి అటువంటి సర్టిఫికేట్లు తిరిగి లబ్ధి పొందితేనగా అవి బోగస్ సర్టిఫికేట్లు అని చెప్పి తీసేయడం జరిగింది. అవి ఎంతవరకు కరెక్టు? అన్ని పింఛన్లు తీసేయాలి, అందులో కూడా కొన్ని పింఛన్లు మాత్రమే. ఎంతవరకు కరెక్టు ఒకసారి మీరే బాగా ఆలోచన చేయండి. అంటే గవర్నమెంట్ ఆప్షన్ ఇచ్చింది, ఒకవేళ మీది ఏమైనా తప్పు ఉంటే కనుక రెండోసారి అప్పీల్ చేసుకోవడానికి, అవునా కదా. మరి అట్లా చేసుకున్న సర్టిఫికేట్లు తీసేయడం ఎంతవరకు కరెక్టు? అది కాకుండా ఇంకోటి వచ్చేసి గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 6 అంశాలు ఉన్నాయి. ఏ సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా, ఏ పింఛన్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఏదైనా కానీ లబ్ధి పొందాలంటే 6 అంశాలు ఉన్నాయి. ఈ 6 అంశాలను మేము తొలగిస్తామని చెప్పేసి అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది. మేము ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే ఖచ్చితంగా ఈ 6 అంశాలు తొలగిస్తామని చెప్పేసి పేపర్లో కూడా ఆర్టికల్ రావడం జరిగింది. నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా తీయడం జరిగింది, అవునా కదా? మరి ఈ 6 అంశాలు కాకుండా 13 అంశాలు ఉన్నాయి దీంట్లో వెరిఫికేషన్ విధానంలో. ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరే బాగా ఆలోచన చేయండి. 6 అంశాలు కాకుండా 13 అంశాలు ఉన్నాయి. గవర్నమెంట్ అనేది ఈ విధంగా వెరిఫికేషన్ అనేది చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అందులో వికలాంగుల పింఛన్ అనేది ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ 6 అంశాలను తొలగించాలని చెప్పేసి ఈ 6 అంశాలు కాకుండా 13 అంశాలు రావడం జరిగింది. ఇటువంటివన్నీ గవర్నమెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కనుక ఈ పింఛన్లు అనేది ఇప్పుడు 3000 నుంచి 4000 పెంచడం జరిగింది. అలాగనే వికలాంగులకు వచ్చేసి 3000 నుంచి 6000 చేయడం జరిగింది, 10,000 15,000 చేయడం జరిగింది. వీటన్నిటిని తగ్గించాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. అందులో వచ్చేసి కొత్త అప్డేట్ అయితే గవర్నమెంట్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకైతేనే కనుక ఈ పింఛన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ పింఛన్లు తగ్గించాక అక్కడ పింఛన్లు పెంచడానికి అవకాశం ఉంటుంది, అవునా కదా? అయితే కనుక వాళ్ళకి ఇవ్వడం కరెక్ట్ అని కాదని లేదు. గవర్నమెంట్ అనాథ పిల్లలకి మంచి విషయం అది ఇవ్వాలనేది ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఆలోచన చేయలేదు అనాథ పిల్లల కోసం. ఈ గవర్నమెంట్ అయితే తీసుకోవడం జరిగింది, మంచి పరిణామం అని చెప్పేసి నేను అనుకుంటున్నా. బట్ ఏదంటే కనుక ఈ పింఛన్లు తొలగించడం కరెక్ట్ కాదు. అయితే కనుక ఈ అనాథ పిల్లలకి ఇచ్చేటువంటి పింఛన్లు వచ్చేసి ఒక్కసారి వీటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అయితే కనుక ఈ అనాథ పిల్లల గురించి, అనాథ పిల్లలకి ఇచ్చేటువంటి పింఛన్లు అయితే కనుక వీళ్ళు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే కనుక తల్లి చనిపోయి తండ్రి ఉంటే కనుక ఇవ్వరు, తండ్రి చనిపోయి తల్లి ఉంటే ఇవ్వరు, ఓకేనా? ఇద్దరు చనిపోయినట్టు ఉంటే నిర్ధారణ చేస్తేనే వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే కనుక వీళ్ళు నిర్ధారణ చేసుకోవాలంటే కనుక తల్లిదండ్రులు ఇద్దరు డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలి. 2 వచ్చేసి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, మేము పలానా తల్లిదండ్రులమే అని చెప్పేసి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి, ఓకేనా? అయితే కనుక ఇక్కడ చాలామందికి డౌట్ అయితే ఉన్నాయి. అంటే యాక్చువల్గా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కామన్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కామన్గా వస్తాయి. బట్ ఏదంటే ఈ రెండు కంపల్సరీ కలిగి ఉండాలి. మనకు గవర్నమెంట్ నుంచి జీవో వచ్చిన తర్వాత నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. అయితే కనుక ఇక్కడ చాలామందికి డౌట్ అయితే ఉన్నాయి, పెళ్ళి అయిన వాళ్ళకైతే ఇస్తారని చెప్పేసి అడగడం జరుగుతుంది. పెళ్ళైన వాళ్ళకైతే ఇవ్వరని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఆల్రెడీ పెళ్ళి అయి ఉంటేనే కన్నా ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకు ఒక తోడు అనేది, ఒక కుటుంబం అనేది ఏర్పడడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకైతే ఇవ్వరు. తల్లిదండ్రులు లేని వాళ్ళకు మాత్రమే, పెళ్ళి కాని వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఇందులో ఇంకొక డౌటు, 18 సంవత్సరాలకు లోబడి కలిగి ఉన్న వాళ్ళకి ఇస్తారా, లేకుంటే 18 సంవత్సరాల పైబడి కలిగిన వాళ్ళకి ఇస్తారా అనేది ఇంకొక డౌటు. యాక్చువల్గా 18 సంవత్సరాలకు పెళ్ళి కాకుండా ఇస్తారని చెప్పేసి నేను అనుకుంటాను, ఇద్దరికి ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదేమైనా మనకు ఒక కొత్త జీవో అనేది వచ్చిన తర్వాత ఈ అప్డేట్ అనేది మనకు ప్రతి ఒక్కరికి నేను వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే కనుక అనాథ పిల్లలకు అనేది ఇంతవరకు ఏ గవర్నమెంట్ తీసుకోలే, ఈ గవర్నమెంట్ అయితే కనుక మంచి విషయమే తీసుకునేది, వాళ్ళు కూడా లబ్ధి పొందుతారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.